Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర డెబ్భై మూడవ భాగం. ఇలాంటి వ్యక్తితో నేను కలిసి ఉండడమా? లేదు, ఎలాగైనా ఈ నరకం నుండి బయటపడాలి. కానీ నాన్న అనుకుంటూ ప్రభాకర్కి కాల్ చేసింది నేత్ర. ఎప్పుడూ లేంది పెళ్ళైన ఆరు నెలలకి మొట్టమొదటిసారి కూతురు నుండి వస్తున్న ఫోన్ లిఫ్ట్ చేసి, హలో నేత్ర, ఎలా ఉన్నావమ్మా? తన బాధంతా తండ్రికి చెప్పుకోవాలని మనసు ఆరాటపడుతున్నా చెప్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతాడో అర్థం కాక కళ్ళు తుడుచుకుని, బానే ఉన్నాను నాన్న. ఏంటమ్మా ఎప్పుడూ లేంది నాకు కాల్ చేశావు? ఎప్పుడూ మీ అమ్మకేగా చేస్తావు? ఈరోజు ఎందుకో నీతో మాట్లాడాలనిపించింది అంటూ కాసేపు మాట్లాడి, నాన్న నిన్నొకటి అడుగుతాను, మీ అభిప్రాయం ఏంటో చెప్తారా? ఏంటమ్మా అది? నా ఫ్రెండ్ ఒక అమ్మాయి భర్తతో గొడవపడి ఇంటికి వచ్చేసింది. ఎంత చెప్పినా వెళ్ళనని మొండికేస్తుంది. కోపంగా, అంత మొండికేస్తే వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎంత చెప్పినా వినట్లేదు నానా. ఏడవలేకపోయారా? కూతుర్ని ఆ మాత్రం అదుపులో పెట్టుకోలేకపోయారా? కట్టుకున్న మొగుడిని వదిలి పుట్టింటికి వచ్చిందంటే ఆ పిల్లని ఏమనుకోవాలి? నాలుగు తగిలించి మొగుడి దగ్గరికి పంపించకుండా ఇంట్లోనే పెట్టుకుని మేపుతున్నారా? అదేంటి నాన్న అలా అంటావు? అతను ఎలాంటివాడో మనకి తెలియదు కదా. అతను ఎలాంటివాడో తెలుసుకోకుండా ఏ తల్లిదండ్రులు పెళ్లి చేయరు నేత్ర. అతనిలో ఏవైనా లోపాలున్నా మార్చుకోవాల్సిన బాధ్యత అమ్మాయిదే. ఆ పని చేయకుండా పుట్టింటికొస్తే మొగుణ్ణి వదిలేసిన ఆడదిగా మిగిలిపోతుంది. లోకానికి తప్ప ఒక ఆడపిల్ల మనసుకి ఏ విలువ లేదా నాన్న? ఈ సమాజమే అంతమ్మా. మగాడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నా నెత్తిన పెట్టుకున్న ఈ సమాజం ఆడది పరాయివాడితో నవ్వుతూ మాట్లాడినా వాళ్ళకి లేనిపోని సంబంధాన్ని అంటుకుంటుంది. అందుకే ఆ పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఉండాలి. ఒకవేళ నేను కూడా ఎప్పుడైనా అలా వచ్చేస్తే నువ్వేం చేస్తావు నాన్న? నా కూతురు ఇలా చేయదని నా గట్టి నమ్మకం. ఒకవేళ అరవింద్ మంచివాడు కాకపోతే? అరవింద్ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది నేత్ర. ఇన్ కేస్ అలాంటి వాడైనా నా కూతురు మార్చుకోగలదని నా గట్టి నమ్మకం. అయినా వాళ్ళతో నువ్వెందుకు పోల్చుకుంటున్నావు? నీ జీవితం ఎందుకు అలా అవుతుంది? అది కాదు నాన్న, రోజులు ఎలా ఉంటాయో మనం చెప్పలేం కదా. ఒకవేళ అలా జరిగి నేను మన ఇంటికొస్తే మూసిన తలుపులే నీకు welcome చెప్తాయి అనగానే, నాన్న. అవును నేత్ర, నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది. భర్తతో గొడవపడి బయటకు వచ్చేలా నా కూతుర్ని నేను పెంచలేదు. కాబట్టి నా కూతురు ఎప్పుడూ అలాంటి పని చెయ్యదు. ఒకవేళ చేస్తే నీకు మెట్టిల్లే కాదు పుట్టిల్లు కూడా ఉండదు అని నమ్మకంగా చెప్తుంటే నేత్ర చేతిలోని ఫోన్ జారిపోయింది. మీ నాన్న నిన్ను ప్రేమగా చేరదీస్తాడు అనుకుంటున్నావా? నాలుగు తిట్టి కొట్టి మళ్ళీ నా దగ్గరికే వదిలిపెడతాడు అన్న అరవింద్ మాటలు గుర్తొస్తుంటే కన్నీళ్లతో కింద కూర్చుండిపోయింది నేత్ర. ఏ అన్వి, చెస్ ఆడదామా? మనిద్దరమేనా? వద్దులే, అక్కని కూడా పిలుద్దాంలే అన్వి. అలా అయితే సరే అనడంతో అక్కా వదినా అంటూ ఇద్దరూ నేత్ర దగ్గరికి వెళ్ళారు. అక్కా మనం గేమ్ ఆడదామా? వద్దురా ప్లీజ్ వదినా, బోర్గా ఉంది. సోఫాలో వెనక్కి వాలి, నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరు వెళ్ళండి. ఏమైందక్కా అలా ఉన్నావేంటి? ఏం లేదు, నేను బానే ఉన్నాను.
వదినా, నువ్వు ఈ మధ్య అదోరంగంగా ఉంటున్నావు, ఏమైంది? నీకు అన్నయ్యకి ఏమైనా గొడవ అనగానే నిఖిల్ కంగారుగా, అక్క తను చెప్తుంది నిజమా? తడబడుతూ, అదేం లేదురా, ఈ మధ్య మీ బావకి కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంది, అందుకే నాతో మాట్లాడడానికి కూడా తీరిగి ఉండట్లేదు, దాంతో మా మధ్య చిన్ని చిన్ని గొడవలు అంతే, అంతకుమించి ఏం లేదు అని వాళ్ళకి డౌట్ రాకుండా చెప్పగానే, ఓస్ అంతేనా, నేనింకా మీరిద్దరూ నిజంగానే గొడవ పడ్డారని భయపడ్డాను, అలాంటిదేమీ లేదులే అనగానే, నీ బాధ ఏంటో నాకు అర్థమైందక్కా, బావ నీతో టైం స్పెండ్ చేయట్లేదని బాధపడుతున్నావు అంతే కదా, చూస్తూ ఉండు, ఈరోజు మొత్తం నీతోనే ఉండేలాగా నేను ప్లాన్ చేస్తా, అంత అవసరం లేదులే అని చెప్పి కోపంగా వెళ్ళిపోతే చూస్తుంటే అన్నయ్య వదిన ఏదో గొడవ పడ్డున్నట్టున్నారు నిక్కి. నో ప్రాబ్లం, గొడవ పడితే సెట్ చేయడానికి నేనున్నాను కదా. నువ్వా? నువ్వేం చేస్తావు? ఏం చేస్తానో ఈవినింగ్ వరకు వెయిట్ చేయి అంటూ బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు. షోస్ అన్నీ కంప్లీట్ అవ్వడంతో త్వరగానే ఇంటికి బయలుదేరాడు అరవింద్. ఏదో చేస్తానన్నావు, చేసావా అంటున్న అన్విత అరవింద్ని చూసి క్షణంలో అక్కడి నుండి మాయమైతే, ఏది పిల్ల ఎటెళ్ళింది అనుకుని చుట్టూ చూశాడు. ఇక్కడేం చేస్తున్నావురా అన్న అరవింద్ గొంతుకు తడబడుతూ, బావా నీకోసమే చూస్తున్నా. నాకోసమా? ఎందుకు? ఇలా రా బావా చెప్తాను అంటూ అరవింద్ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి సోఫా దగ్గర నిలబెట్టి, అక్కా, అన్వి, రాధమ్మ అందరూ రండి అని గట్టిగా కేకలేస్తుంటే, రేయ్ ఎందుకురా అలా చెవికొస్తున్న మేకలా అరుస్తావు, అసలేం చేస్తున్నావు నువ్వు? ఒక్క నిమిషం ఆగు బావా చెప్తాను అంటుంటే అప్పటికే విక్కీ గొంతుకు లోపలున్న వాళ్ళంతా బయటకొచ్చారు. ఏంట్రా అలా అరిచావు? నువ్విలా రా అక్క అంటూ నేత్రను తీసుకొచ్చి అరవింద్ పక్కన నిలబడితే చిరాగ్గా పక్కకు జరగబోతుంటే ఇంకాస్త దగ్గరగా జరిపాడు నిక్కీ. విసుగ్గా, ఏంటి నిక్కీ ఏం చేస్తున్నావు నువ్వు? ఒక్క క్షణం బావా అంటూ టీపై మీద పెట్టిన క్లాత్ని పక్కకు తీయగానే ఒక పెద్ద కేక్ దాని చుట్టూ చాక్లెట్స్తో డెకరేట్ చేస్తుండడం చూసి, ఏంటిది, ఈరోజు నీ బర్త్డేనా? కాదు బావా, ఈరోజుకో స్పెషల్ ఉంది. ఏంటది? ఈ రోజుతో మీ ఇద్దరి పెళ్ళై సిక్స్ మంత్స్ కంప్లీట్ అయింది, సెలబ్రేట్ చేసుకోవద్దా? అందుకే కేక్ తీసుకొచ్చాను. ఆరు నెలలా అనుకుంటూ ఇద్దరూ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు అరవింద నేత్రలు. ఇద్దరికీ కలిపి నైఫ్ చేతికిచ్చి, ఇంకా చూస్తారేంటి, త్వరగా కట్ చేయండి. చిరాగ్గా, విక్కీ ఇదంతా వద్దు అంటున్న నేత్రని, అదేంటక్కా అలా అంటావు, నేనెంతో ప్రేమగా నీకోసం తీసుకొచ్చాను, ప్లీజ్ అక్కా నా కోసం అనడంతో, అవునన్నయ్యా నాకసలు గుర్తే లేదు, నీ పెళ్ళై అప్పుడే సిక్స్ మంత్స్ అయింది, సెలబ్రేట్ చేసుకుందాం, కట్ చేయండి అనడంతో ఇద్దరూ అసహ్యంగానే కేక్ కట్ చేశారు. బావా ఫస్ట్ నువ్వే అక్కకి తినిపించు.
నికీ, ఇదంతా అవసరమా? ప్లీజ్ బావా. చిరాగ్గా ఒక పీస్ తీసుకుని నేత్ర నోటి దగ్గర పెట్టగానే తనే చేత్తో తీసుకుని కొద్దిగా తిని పక్కకు పెట్టేస్తుంటే కోపంతో అరవింద్ దవడలు బిగుసుకున్నాయి. అక్కా, ఇప్పుడు నువ్వు ఇక చేయాలి చాలేరా, నాకసలే తలనొప్పిగా ఉందని అక్కడి నుండి వెళ్ళిపోయింది నేత్ర. ఏమైంది బావా, అక్క మూడు ఎందుకలా ఉంది? చెప్పిందిగా హెడేక్ అని. ఇక వెళ్ళి మీ పనులు చూసుకోండి అనడంతో ఏంటిది ఇద్దరు ఇలా ఉన్నారు అనుకుంటూ లోపలికెళ్ళిపోయాడు నిక్కీ. విండో దగ్గర నిలబడి శూన్యంలోకి చూస్తున్న నేత్రని వెనుక నుండి చుట్టుకున్నాడు అరవింద్. మన పెళ్ళై ఆరు నెలలైపోయింది నేత్ర, దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవద్దా అంటూ ఆమె బుగ్గ మీద పెదవులద్దుతుంటే ఏమాత్రం చలనం లేకుండా నిలబడింది నేత్ర. ఆమె మెడవంపులో తల పెట్టుకుని, ప్లీజ్ నేత్ర, అనవసరమైన ఆలోచనలు ఎప్పుడూ మనసుని పాడు చేస్తాయి, వాటి గురించి నువ్వెంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది అంటూ ముందుకు తిప్పుకొని ఆమె ఫేస్ని చేతుల్లోకి తీసి, చెప్పు నా మాట వింటావా అని లాలనగా అడుగుతుంటే తన కళ్ళల్లోకి చూస్తుందే తప్ప నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు నేత్ర. ఇలారా అంటూ నెమ్మదిగా ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి తన చేతిని పెదవులకి ఆనించుకుంటూ, ఈ అకేషన్కి ఏదైనా మంచి గిఫ్ట్ ఇస్తాను, ఏం కావాలో అడుగు. సైలెంట్గా ఉండడంతో నిన్నే అడిగేది, మాట్లాడవా నాతో? చూడు నేత్ర, నాకు పేషెన్స్ అనేది ఉండదు, కానీ నీ దగ్గర చాలా వరకు ఉంటున్నా, ఇంకా ఎందుకు మొండి చేస్తావు చెప్పు అని ఆమె గడ్డం పట్టుకుని దగ్గరికి లాగి మెడవంపులో పెదవులద్దుతూ, మునుపట్లా ఉండొచ్చుగా నేత్ర. ఇద్దరి నుదుర్లు తాకిస్తూ, నువ్విలా ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు తెలుసా, ఎవరి దగ్గర బెండవని నేను నీకోసం ఎన్ని మెట్లు దిగేస్తున్నానో తెలుసా అంటూనే ఆమెతో పాటుగా బెడ్ మీద వాలిపోయాడు అరవింద్. సైడ్కి ఆమె మీద పడుకుని, ఈ రోజు నుండైనా మన మధ్య ఈ గొడవలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేద్దామా అంటూ నెమ్మదిగా ఆమె పైట కొంగును పక్కకి తప్పిస్తుంటే బాధగా అతని వైపు చూసి, నీకు కావాల్సింది నా మనసు కాదు, నా శరీరం. నేనెలా ఉన్నా నీకు అనవసరం, నీ కోరిక తీరితే చాలు, అంతేగా. నేను నీకు అడ్డు చెప్పను అరవింద్. ఒకవేళ నేను అలా చేసినా చెప్పినా శారీరకంగా నన్ను చిత్రహింసలు చేసైనా నీకు కావాల్సింది తీసుకుంటావు. నీ నుండి ఎటూ తప్పించుకోలేను. అలా అని మనసు చంపుకుని నీతో కాపురము చేయలేను. నాకు శవానికి పెద్ద తేడా లేదు. నీ ఇష్టం వచ్చింది చేసుకో, నేను అడ్డు చెప్పను అంటూనే కళ్ళు మూసుకుంది నేత్ర.